నల్గొండ విద్యుత్ శాఖ డీఈఓ రాసలీలలు అయితే బయటపడ్డాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే తన మొదటి భార్య అంటే నల్గొండ డీఈఓ మొదటి భార్య ఎవరైతే ఉన్నారో నల్గొండ డీఈఓ భిక్షపతి ఇంటికి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. అంటే పెద్ద ఎత్తున కొంత వాగ్వాదం కూడా జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే 14 ఏళ్ల కిందట నన్ను పెళ్లి చేసుకుని ఇప్పటి వరకు కూడా నాతో కాపురం చేయక నాతో విడాకుల కోసం అని చెప్పి కోర్టుకి ఎక్కడం జరిగింది. దాదాపుగా 10 ఏళ్ల నుంచి కూడా వేరే ఆమెతో ఈయన అక్రమ సంబంధం పెట్టుకుని దాదాపుగా ముగ్గురు పిల్లల్ని కూడా కనేటట్టు ఆవిడైతే కొంత వాపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే విజువల్స్ లో మనం చూస్తూనే ఉన్నాం. మెయిన్ గా చూసుకుంటే ఈ నల్గొండ డీఈఓ భిక్షపతి ఎవరైతే ఉన్నారో ఈయన ఎప్పటి నుంచో కూడా ఈవిడ మొదటి భార్యకి దూరంగా ఉండడం జరుగుతుంది. వేరొక ఆమెను ఉంచుకున్నదే కాక ఆమెతో ముగ్గురు పిల్లలు కనడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సడన్ గా మొదటి భార్య అంతా కూడా గమనించి తన ఇంటికి వెళ్ళి కూడా వాగ్వాదానికి దిగడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్లో ఉన్న తన ప్రియురాలు ఎవరైతే ఉన్నారో అక్రమంగా తనను లోన బంధించడం జరిగింది. తన బయటికి రావద్దనేటట్టు భిక్షపతి ఆంక్షలు విధించి ఇటు బయట తన మొదటి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడతో వాగ్వాదానికి దిగడం జరుగుతుంది. అయితే ఇక్కడ మొదటి భార్య ఆరోపణలు చూసుకుంటే తనతో పాటు నెల రోజుల పాటు కూడా సరిగ్గా కాపురం చేయలేదు, కనీసం మారుతాడని చెప్పి నేను అతని కోసం ఎదురు చూస్తున్నాను, కానీ నన్ను ఇలా మాయ చేసి మభ్యపెట్టి దాదాపుగా 10 ఏళ్ల నుంచి కూడా ఈవిడతో కాపురం చేస్తున్నాడు అనేటట్టు ఆవిడైతే తీవ్ర వాగ్వాదానికి దిగడం జరుగుతుంది. అయితే గతంలో కూడా తనని చంపేస్తాను, బెదిరిస్తాను అనేటట్టు మెయిన్ గా తనని శారీరకంగా మానసికంగా కూడా చాలాసార్లు ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. తనకు విడాకులు ఇవ్వాలనేటట్టు చాలాసార్లు ఇబ్బంది పెట్టినట్లు అయితే మొదటి భార్య ఆల్రెడీ కోర్టులో విడాకుల కేసు ఏదైతే ఉందో అది పెండింగ్ లో ఉంది, ఇంకా రన్నింగ్ లో ఉంది. అయినా కూడా ఇటు పూర్తిగా విడాకులు అనేది ఇవ్వకముందని వేరొక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకుని తనతో రాసలీలలు నడుపుతూ ఇదంతా కూడా చడుతున్నట్టు నాకు తీవ్ర అన్యాయం జరిగింది. గతంలో కూడా వాళ్ళ తల్లిదండ్రులు అంటే భిక్షపతి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా వరకట్నం కోసం అని చెప్పి తనని కొన్నిసార్లు వేధించినట్లు కూడా ఆవిడైతే కొంత ఆందోళన చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఒక ప్రభుత్వ అధికారి కింద ఉండి డీఈఓ భిక్షపతి ఏంటి ఇలా చేశారు అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది స్థానికులు అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించి మరి ఇతను ఇల్లీగల్ గా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు అనేటట్టు తన భార్య ఎవరైతే ఉన్నారో కానీ చుట్టుపక్కల ఉన్న స్థానికులందరూ కూడా కొంత విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్న ఒక అధికారి కాబట్టి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వపరమైన చర్యలు తీసుకోవాలనేటట్టు ఆవిడ కొంత న్యాయం చేయమనేటట్టు ఇటు మీడియా వేదిక కానీ లేదంటే ఆయన ఒక ప్రభుత్వ అధికారి కింద ఉండి కూడా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా ఆ ప్రభుత్వం తరపు నుంచి నాకు ఎంతో కొంత దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటూ నాకు న్యాయం చేయవలసిందిగా భిక్షపతి మొదటి భార్య డీఈఓ మొదటి భార్య అయితే కోరుకోవడం జరుగుతుంది.
నల్గొండ డీఈఓ భిక్షపతి 2010 ఆగస్టు 27కు మ్యారేజ్ చేసుకున్నాడు అండి. 14 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైనాక నెలకి వదిలేసి 2 సంవత్సరాల తర్వాత కోర్టులో కేసేసాడండి, డైవర్స్ కావాలి అని చెప్పి. పెళ్లికి ముందే ఇంకొక ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు. ఆమె పెళ్లి రోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందండి. పెళ్ళైనాక మాకు 1 వీక్ తర్వాత వారం 15 డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే, నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు, నేను హయ్యర్ ఆఫీసర్ని కాబట్టిగా నేను అంటే గిట్టని వాళ్ళు ఇస్తారు, మీరు అవన్నీ నమ్మద్దని చెప్పాడు సార్. సరే అనుకున్నాం సార్. తర్వాతకి ఆమె ఫోన్లు చేయడము, నన్ను బెదిరియడము, వీళ్ళిద్దరు కలిసి నా జీవితం అన్యాయం చేసి పోయి మళ్ళీ ఆమెతోనే ఉండి మళ్ళీ కోర్టులో డైవర్స్ కావాలని కేసేసి అతనే వేసాడు సార్. కోర్టు చుట్టూ తిరుగుతున్నాను సార్. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది సార్.
నేనేమో కాపురాన్ని తీసుకెళ్ళమని నేను కేసేసాను సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు సార్. కోర్టులో కేసు నడుస్తుంటే ఇంకొక ఏమంతో సంబంధం పెట్టుకుని ఆమెను ఇంట్లో ఉంచుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు సార్. నాకు ఈ మధ్య ఈ తెలిస్తే అది 10-15 రోజులు అవుతుంది సార్ మాకు తెలిసి. నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకుంటే ఇంటి దాకా వచ్చి చూస్తారు ఇంట్లో ఉన్నాడు సార్, ఇద్దరు ఉన్నారు సార్. ఆమె ఎవరు అని అంటే నా ఫ్యామిలీ, నా భార్య అని అంటున్నాడు సార్. మరి నేనెవరు, నా పైన ఎందుకు కోర్టులో కేసు వేసావు నువ్వు, నేను ఉండంగా ఆమె ఎవరు ఇంట్లో వచ్చి ఉండంగా ఆమె ఎవరు ఉండాలి అని చెప్పి నేను అంటే, ఆమె ఉంటేది నువ్వు నడు ఇక్కడి నుంచి వెళ్ళి, నేను నువ్వు చంపుతా అంటున్నాడు సార్. మనసులో పెట్టి చంపిస్తా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నడవకుంటా అని బెదిరిస్తున్నాడు సార్ నన్ను.
మీ మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
14 సంవత్సరాలు అవుతుంది సార్.
మీ పిల్లలు ఎంతమంది?
లేరు సార్,
పిల్లలు
ఒక నెలనే ఉంది కాపురానికి, ఒక నెలనే ఉంది,
నెల రోజులు
ఒక నెలనే.
ఒక నెలనే ఉంది.
మీరేమవుతారు?
పెద్దమ్మనైతే నేను, పెద్దమ్మనైతే అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయిండు, ఈయన చేయబట్టయ్యా ఇక నాకాన్నే ఉంచుకుంటాను, మిర్యాలు కూడా ఉన్నా.
అయితే మీ మీద కేసు వేసినప్పటి నుంచి మీ దగ్గర వస్తున్నాడా?
కోర్టుకు వస్తున్నాడండి, కోర్టుకు వస్తున్నాడు, కోర్టుకు అటెండ్ అవుతున్నాడు.
కోర్టుకు వస్తూనే ఉంటాడు,
ఇంకా విడాకులు కాలేదు.
విడాకులు అవ్వలేదండి.
ఇంకా ఇస్తలేడు.
నేను కాపురం తీసుకెళ్ళమని కేసు వేసానండి. కేసు నడుస్తూనే ఉంది. కేసు నడుస్తా అంటే కూడా కోర్టును కూడా తప్పుదారి పట్టించి అతను ఇంకో ఆమెతో సంబంధం పెట్టుకొని ముగ్గురు పిల్లలు అన్నాడు అని అంటే ఒక ఉన్నతమైన అధికారి అసలు ఎవరు ఏం న్యాయం చేయలేరా సార్? ఇంకా నాకు
మీ డిమాండ్ ఏంటి మేడం?
14 సంవత్సరాల నుంచి వెళ్ళి నేను ఎన్ని బాధలు పడుకుంటా కోర్టు చుట్టూ తిరుగుతున్నా సార్.
డిమాండ్ ఏం లేదు సార్, ఆమె తీసుకుపోవాలని ఆమె
సార్ నా డిమాండ్ ఏం లేదు సార్, నన్ను తీసుకెళ్తాడా ఆమెను వదిలించుకుంటాడా, ఈ రెండిట్లా లేదన్న ఒకటి జరగాలి సార్.
తీసుకుపోయి ఎప్పుడన్నా కాపురం పెట్టి అంటాను,
తల్లి లేదు, తండ్రి లేదు.
ఆమెను వదిలించి నన్ను తీసుకెళ్ళాలి అంతే.
ఇప్పుడు ఆమె తీసుకెళ్ళాలి, ఆమెకి ఏదో ఒకటి న్యాయం చేయాలి.
ఎవరు సార్ ఆమె? ఆమెకి ఎక్కడి సార్ రైట్స్? ఫోన్ చేయడము, నన్ను తిట్టి కొట్టి నా సామాన్లు నా బంగారం అంతా లాక్కొని నన్ను ఎల్లగొట్టారు సార్. ఆయన ఉన్న వాళ్ళ అక్క చెల్లెలు వాళ్ళు ఎల్లగొట్టిన తర్వాతకి అప్పటికి కూడా కాపురం తీసుకెళ్ళమని మా అమ్మ నాన్న ఒకతే కూతురు కదా అనేసి వాళ్ళు వాళ్ళ స్థాయికి మించి కూడా చాలా ఖర్చు పెట్టి పెళ్లి చేశారు సార్.
ఓకే.
బతిమలాడారు సార్ తీసుకెళ్ళమని.
వస్తుంది. ఓకే.
1 మంత్ అయిపోయినాకనే నన్ను వదిలేశాడు. అదైనా కూడా అప్పుడు ఇంకో లేడీతో రాధిక చేయబట్టి వదిలేశాడు. తర్వాతకి డైవర్స్కి అప్లై చేశాడు. ఆ డైవర్స్ కోసమని కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. నేను కూడా కాపురం తీసుకెళ్ళమని.
అంటే ఈ విషయం తెలిసి ఎన్ని రోజులు అవుతుంది మీకు? అంటే ఇన్ని సంవత్సరాలు.
ఎవరు ఇప్పుడు సునీత తోట అండి,
ఇప్పుడు సునీత అనే
ఈమె మూడోగామె, ఈమె మూడోగామె సార్.
ఏమో మూడు, ఈ ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ రాధిక తోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు.
ఓకే.
ఆమె వల్లనే, ఆమెనే పెళ్లి రోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది.
పెళ్లి రోజు
పెళ్లి రోజు
అంటే మ్యారేజ్ చేసుకున్నట్ట, ఓన్లీ రిలేషన్ లో ఉన్నట్టు?
లేదు సార్, ఓన్లీ రిలేషన్ లో ఉన్నాడు. ఎన్ని రోజులు నాతో ఉండి ఇప్పుడు నన్ను కాదని ఇంకో అమ్మాయిని చేసుకుంటాడని.
నిన్ను చేసుకుంటుండు అని
ఇస్తే మేము అది అడిగాం. మాకు పెళ్లి రోజే తెలియదు సార్. పెళ్ళి అయినాక 1 వీక్ తర్వాత 10 డేస్ తర్వాత తెలిస్తే మేము అడిగితే, నేనంటే నేను హయ్యర్ ఆఫీసర్ని కాబట్టి నేనంటే గిట్టన్ వాళ్ళు ఇచ్చారు, మీరు అవన్నీ నమ్మద్దు అన్నాడు. సరే అనుకున్నాం. అట్లా 1 మంత్ ఉన్నాడు సార్.
ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ పేరేంది?
ఇప్పుడున్న ఆమె పేరు కొడిపే సునీత సార్.
కడిపే సునీత, కొడిపే సునీత.
కొడిపే.
ఇప్పుడు ఈమెతో ఉన్నట్టు ఎన్ని రోజుల తర్వాత మీకు తెలిసింది?
మాకు ఇప్పుడు ఈ జస్ట్ ఈ 10-15 రోజుల నుంచి తెలిసింది సార్. ఇది నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకునేసరికి ఈ 15 డేస్ పట్టింది సార్.
మేము అట్లా వచ్చాము
ఇంటికి వెళ్ళేసరికి
ఇద్దరు.
మీరు ఎన్నో భార్య మొదట?
నేను ఫస్ట్ భార్యనండి.
ఫస్ట్ భార్య ఫస్ట్ ఏమని చేసుకున్నాడు.
నేను పెద్దల సమక్షంలో నాకు పెళ్లి జరిగింది సార్.
ఆగండి. పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. ఆ పెళ్లి అయిన ఎన్ని డేస్ ఉన్నారు మీరు? సంసారం ఎన్ని రోజులు చేసారు?
1 మంత్ ఉన్నాను సార్.
1 మంత్.